హలో అందరికి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Kavs Little World. So ఈ రోజు వచ్చేసి నా స్టైల్లో నేను చికెన్ దమ్ బిరియాని చేస్తున్నాను. నా స్టైల్ అంటే నాకేం ఫస్ట్ నుంచి రాదు, నేనైతే వన్ ఆఫ్ my aunty దగ్గర నేర్చుకున్నాను. సో దివ్య ఆంటీ నేర్పించారు నాకు ఇది. సో అప్పటి నుంచి <laughs> నేను అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నా. మనం ఈక్వల్ షేర్ తీసుకోవచ్చు అనమాట. వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ తీసుకోవచ్చు. పీసెస్ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకోవచ్చు. ఓన్లీ టిప్ ఒక్కటే, దీనికి పాత రైస్ అయితే బాగుంటుంది అనమాట ఏ బిర్యానీకైనా సరే. సో నేను ఫస్ట్ చికెన్ తీసుకొని అందులో రా మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని, బిర్యానీ ఐటమ్స్, పసుపు, ఉప్పు, కారం అండ్ ఇంట్లో చేసుకున్న గరం మసాలా. ఎవరికైనా గరం మసాలా కావాలంటే కింద కమెంట్ చేయండి. సో నేను దాన్ని ఫుల్ వీడియో కూడా మీకు పెడతాను. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, ఆల్రెడీ మనం ఆనియన్స్ ఆఫ్ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, కర్డ్, లెమన్, ఒక టూ లెమన్స్ అయితే సరిపోతాయి. మంచిగా లెమన్ కూడా జ్యూస్ చేసేసుకొని లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కర్డ్ యాడ్ చేసుకోవాలి. మనం ఎంత కర్డ్ యాడ్ చేసుకుంటే మనకి అది గ్రేవీ. సో మీకు గ్రేవీ టైప్ వద్దు, ఫ్రైడ్గా కొంచెం కావాలి అనుకుంటే మీరు కర్డ్ కొంచెం తగ్గించుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని బాగా మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. కొంతమంది ఓవర్ నైట్ సోక్ చేసుకుంటారు, వన్ అవర్ అయినా కూడా సరిపోతుంది. నేను జస్ట్ వన్ అవరే నేను మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. సో ఇలా నీట్గా మ్యారినేట్ చేసేసి ఒక సైడ్ పెట్టేసుకోవాలి. సో మీ దగ్గర ఇంకేమైనా టిప్స్ ఉంటే మీరు నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇలా మ్యారినేట్ చేసుకొని మనం ఏదైతే ఫ్రైడ్ ఆనియన్ చేసామో దీంట్లో ఆయిల్ అది సరిపోతుంది, మనం ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. So fried onions oil add చేసేసుకున్నాం. అందులో కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి నీట్గా మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు లైట్గా టేస్ట్ చేయండి. ఉప్పు ఏదైనా కావాలనుకుంటే మనం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో ఆఫ్టర్ వన్ అవర్ మళ్ళీ కలుద్దాం. సో ఇది నీట్గా మ్యారినేట్ అయిపోతుంది, పక్కన పెట్టేస్తున్నాను. So meanwhile I take rest, I come back. So ఇది ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసి ఇంకా నేను బాస్మతి రైస్, ఇది one and half K G chicken తీసుకున్నాను. నేను దీనికి వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నా, చాలా ఓల్డ్ రైస్ అనమాట. మంచిగా దాన్ని కడిగి సోక్ చేసి పక్కన పెట్టేసా. ఇప్పుడు రైస్ కోసం వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. బౌల్ నిండా వాటర్ తీసుకొని రా మసాలా ఐటమ్స్, బిర్యానీ ఐటమ్స్ వేసి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా పౌడర్, లెమన్ అయితే పిండాను. దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి, రైస్ టు రైస్ స్టిక్ అవ్వకుండా ఉంటుంది. సో సెవెంటీ పర్సెంట్ కొంచెం మెత్తగా తినాలి, అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అవ్వగానే మనం ఇంకా రైస్లోకి మనం యాడ్ చేసుకోవచ్చు. వాటర్ బాగా మరిగాక మనం సోక్ చేసిన రైస్ని అందులో యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో నేను కొంచెం బాయిల్ అవుతున్న వాటర్ యాడ్ చేశాను, కొంచెం మంచిగా కుక్ అవుతుంది, కింద మాడిపోకుండా ఉంటుందని చెప్పి. ఇది ఒక టిప్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. Then నేను ఆ రైస్ మొత్తం స్టెయిన్ చేసి నేను దానిపైన లేయర్స్ కింద వేసేస్తున్నాను అనమాట. నీట్గా ఒకటేసారి వంపేసుకుంటే ఒక దగ్గరే పడుతుంది. సో నేను ఇలా స్ప్రెడ్ చేసుకొని నీట్గా రైస్ అయితే వేసేసాను. వేసి మొత్తం దానిపైన కూడా మనం లైట్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంతమంది నచ్చ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కుంకుమ పువ్వు ఆల్రెడీ నానబెట్టుకొని అది వేసుకోవచ్చు అనమాట. నేను నీట్గా సిల్వర్ ఫాయిల్ పెట్టేసి పెట్టేశాను. నాకు ఈ గోధుమ పిండి అదంతా పెట్టి వేస్ట్ చేయడం నాకు నచ్చదు. సో అందుకనే సిల్వర్ ఫాయిల్తో ప్యాక్ చేసేసి దీనిపైనుంచి ఇంకా నీట్గా మూత పెట్టి దానిపైన ఒక బరువు ఏదైతే మనం రైస్ వాటర్ తీసామో అదే పెట్టేసామంట. ఇంకా రెడీ అయిపోయింది టేస్టీ బిర్యానీ. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. Thanks for watching.